మీ అభిప్రాయాలు, సలహాలు తీసుకుంటే మన కార్యక్రమం విజయవంతంగా ముందుకు సాగుతుంది. ఈ 5 రోజుల పాటు మనం కొత్తగా నిర్మించుకున్న ప్రెస్ క్లబ్ భవనంలో ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఈ 5 రోజుల పాటు విశిష్ట పూజలు అందుకున్న బాగున్నాయి, వాళ్ళు చేసిన కార్యక్రమాలు బాగున్నాయి అనేలా అందరూ మనం యూనిటీగా ఉండి ఎవరు కూడా ఒక సంఖ్య మాత్రమే అక్కడ ఈ 5 రోజుల పాటు స్వామివారి వద్ద విశిష్ట పూజలు అందుకున్న స్వామివారి లడ్డును ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో వేలం వేయాలని నిర్ణయించుకున్నాం. మిత్రులు, ఆసక్తి గల మిత్రులు ఎవరైనా ఉంటే స్వామివారి లడ్డును దక్కించుకునేందుకు వేలం పాటలో పాల్గొనాల్సిందిగా. అన్వర్ బాయ్ పాట 2116. అన్వర్ బాయ్ ACN channel అధినేత అన్వర్ బాయ్ వారి పాట స్వామివారి లడ్డు వేలం పాటలో పాల్గొని వారు మత సామరస్యానికి ప్రతీకగా ఒక ముస్లిం అయినా హిందూ సాంప్రదాయంలో నేను కూడా పాలు పంచుకుంటానంటూ ముందుకొచ్చి మొదటి పాటగా మనం 1116 అంటే ఒకేసారి మరొక 1000 రూపాయలు పెంచి 2116 అని పలికిన అన్వర్ బాయ్కి శుభాభినందనలు తెలియజేస్తూ
అన్వర్ సిట్టింగ్
విఘ్నేశ్వరుడి కరుణా కృపా కటాక్షాలు వారి కుటుంబంపై ఉండాలని, వారు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించి వారి కుటుంబ ఉన్నతికి ఆ స్వామివారు వారి కరుణా కటాక్షాలు ఉండాలని మనసారా ప్రెస్ క్లబ్ పక్షాన కోరుకుంటూ వారికి ప్రెస్ క్లబ్ పక్షాన మా మిత్రులందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ వారు పెద్ద మనసుతో ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారికి మరొకసారి ప్రెస్ క్లబ్ పక్షాన ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. Congrats Anwar Bhai, thank you, thank you so much.
Laddu వేలంపాటలో విజేతగా నిలిచిన మన ACN channel అధినేత అన్వర్ అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు వారికి లడ్డును మన ప్రెసిడెంట్ గారు అందజేస్తున్నారు. సభ్యులందరూ కూడా అందజేస్తున్నారు.
మనం ఘర్షణ పడకుండా, ఇతరులతో ఘర్షణ పడకుండా.
జై గణేష్ మహారాజ్ కి జై.
జై గణేష, జై జై గణేష, గణేష్ మహారాజ్ కి.
గొప్ప వాస్తవంగా ఏది చేసినా అది మనకే చెందుతుంది అనే విధంగా మనం జగిత్యాల పాత్రికలు నిర్మించుకుంటున్నాం. నిజంగా ఇది ఒక గొప్ప శుభ పరిణామం. మత సామరస్యానికి ప్రతీకగా ఒక ముస్లిం సోదరుడు ఒక విఘ్నేశ్వరుడి లడ్డు వేలంలో పాల్గొని హిందూ సోదరులకు ధీటుగా పోటీపడి ఈ లడ్డూను నేనే దక్కించుకుంటాననే ఒక పోటీ తత్వంతో ముందుకు సాగి 1116 స్టార్ట్ చేసిన వేలం పాటని 11,116 అంటే 10,000 రూపాయలు అదనంగా పాడి స్వామివారి లడ్డూ సొంతం చేసుకున్న అన్వర్ బాయ్ కుటుంబానికి ఆ దేవదేవుడి ఆశీస్సులు ఉండాలని వారి చల్లని మనసుకు మేమంతా కృతజ్ఞత తెలియజేస్తూ వారు ఇలాంటి కార్యక్రమాల్లో ఇంకా పాల్గొనాలి. ఈ కార్యక్రమాన్ని మనం వాస్తవంగా ప్రతి ఒక్క మన మిత్రులందరూ ప్రపంచానికి చాటి చెప్పేలా ఇది మత సామరస్యానికి ప్రతీక. హిందూ ముస్లింలు అంటూ గొడవలు పడే ఈ రోజుల్లో మేమంతా బాయి బాయి మేము కలిసి ఉంటాం, మేమంతా అన్నదమ్ముల వలె ఉంటామని చెప్పేసి ఒక గొప్ప సంకేతాన్ని పంపించేందుకు ప్రయత్నించిన అన్వర్ బాయికి మా ప్రెస్ క్లబ్ పక్షాన ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. మనం ఘర్షణ పడకుండా, ఇతరులతో ఘర్షణ పడకుండా.
పోతోంది. రిఫ్రెష్మెంట్ కోసం అతి త్వరలో.